సో మిత్రులారా, మనం ఒక కంక్లూజన్కి వచ్చాము. అదేంటంటే ఒక 347 అనేటటువంటి నెంబరు శ్రవణ నక్షత్ర గుణాన్ని కలిగి ఉంది. దానికి ఒక స్పేస్ స్కేల్ అనేది ఒక అంగుళా తీసుకోవడం ద్వారా వచ్చినటువంటి ఒక పెరిమీటర్ ఏదైతే ఉందో ఆ యొక్క వాల్యూలో ప్రపోర్షన్స్, అంటే ఆ యొక్క పొడుగు వెడల్పు యొక్క ప్రపోర్షన్స్ అనేది 1:1.5గా చేసిన దానికి నిరూపణ దగ్గరగా వచ్చింది. రెగ్యులర్గా మనకి ఇచ్చిన కొలతలు ఏంటండి, ప్రాకారం బయట నుంచి బయటికి, అంటే ఇందులో ఆ యొక్క ఇన్నర్ ప్రాకారం, రెండో ప్రాకారం ఉంది, లోపల ఇంకొక మూడో ప్రాకారం ఉంది, గర్భగుడి ఉంది. కానీ ఇదంతా ఎందులో మునిగిపోయి ఉందండి? ఇదంతా ఈ యొక్క స్పేస్లో మునిగిపోయి ఉందన్నమాట. ఈ యొక్క కొలతల్లో ఆ యొక్క ఉందన్నమాట. ఈ యొక్క కొలతలలో వారిచ్చిన 415 అడుగులకు దగ్గరగా మనకు వచ్చిన యూనిట్, 263 అడుగులు వచ్చిన యూనిట్ మనం ఛేదించగా ఈ యొక్క వెడల్పు అని చెప్పి చెప్తాం దీన్ని. ఈ యొక్క వెడల్పు అనేది మనం తీసుకునేటప్పుడు దక్షిణం నుంచి ఉత్తరానికి ఉన్నటువంటి కొలత తీసుకోవాలి. ఇక్కడ వెడల్పు కొలత ఏంటండి, 7 అడుగుల 11 అంగుళాల 27/64 అనేది వెడల్పు. అంటే దక్షిణం నుంచి ఉత్తరానికి మనము చేసేటటువంటి ప్రతి క్యాలిక్యులేషను ఈ రకంగా ఈ కొలత నుంచి చేయాలి. ఇది వెడల్పు కాబట్టి. అదే రకంగా పొడుగు అనేది 1.5 ఇంతలు ఉంది కాబట్టి తూర్పు నుంచి పడమరకు నిరూపించేటటువంటి ప్రతి లెక్క ఈ యొక్క 11 అడుగుల 11 అంగుళాల 9/16కి మనం చేయాలన్నమాట. సో ఇటు నుంచి చేసేటప్పుడు ఈ కొలత, తూర్పు నుంచి పడమర చేసేటప్పుడు ఈ కొలత చేయడం ద్వారా ఈ వాల్యూ వచ్చింది. ఎలాగా, ఇది మనం తూర్పు అని మనం అనుకునేటప్పుడు ఈ దక్షిణం నుంచి ఉత్తరానికి ఈ ఒక 33 యూనిట్స్ మనం లెక్కేసినప్పుడు 33 ఇంటూ 7 అడుగుల 11 అంగుళాల 27/64 మనం తీసుకునేటప్పుడు మనకి ఎంత వచ్చిందండి, 79.992 మీటర్లు, 262 అడుగుల 5 అంగుళాల 19/64 వెడల్పు. చాలా ఎంత క్లోజ్గా ఉందండి. వాళ్ళు ప్రతిపాదించినటువంటి 263 అడుగులకి ఈ యొక్క 262 అడుగుల 5 అంగుళాల 19/64 అంటే ఒక 4-5 అంగుళాల డిఫరెన్స్ ఉంది. వారు దాన్ని నియరెస్ట్ ఇంటిజర్ కింద మార్చేశారు. అదే రకంగా ఇక్కడ 415 అడుగులు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది తూర్పు టు పడమర. కానీ మనకు వచ్చిన లెక్క ఎంతండి, 414 అడుగులు 6 అంగుళాల 29/64. ఎంత క్లోజ్గా వచ్చామంటే 400 అడుగుల్లో కేవలం ఒక 4.5-5 అంగుళాల దీంట్లో ఇదంతా మనం సాధించాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి తక్షణ కర్తవ్యం ఏంటంటే దేవాలయ విధి చేసినప్పుడు మనం ఒక ప్లేస్లో ఒక క్వాలిటీని బంధిస్తున్నాం మనం. సో మరి క్వాలిటీ ఇక్కడ ఆగి ఉండాలి అంటే ఏం చేయాలి మనం? ఈ క్వాలిటీని మనం అదిమి పట్టాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి? ఈ క్వాలిటీ ఇక్కడే ఆ రిధమ్ ఆగిపోవాలనుకున్నప్పుడు దానికి ఒక ప్రాకారాలు కట్టాలి, గోడలు కట్టాలి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చూసినప్పుడు రెండు ఎంటిటీస్ మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు. The whole thing, ఇది మొత్తంగా ఆ యొక్క హోల్ థింగ్ హోల్గా ఆ యొక్క శ్రవణ నక్షత్ర బలాన్ని కలిగి ఉండాలి. ఎట్ the same time ప్రాకారం కూడా ఒక 4 అడుగుల మందంతో కట్టారంట. అంటే ప్రాకారానికి సంబంధించినటువంటి ఆ గోడ కూడా ఈ యొక్క ఆయాది నంబర్ నుంచి, అంటే ఈ 7 అడుగుల 11 అంగుళాల 27 బై 64 అనే కొలత నుంచి మనం సాధించినప్పుడు మాత్రమే ఈ యొక్క గోడ కూడా ఆ యొక్క శ్రవణ నక్షత్ర పల్సేషన్తో ఉంటుంది. గోడ లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో వైబ్రెన్సీ శ్రవణ నక్షత్ర బలంతో కలిగి ఉండాలి. ఆ రెండింటి కలపగా కూడా ఆ వచ్చేటటువంటి విధానము శ్రవణ నక్షత్రాన్ని కలిగి ఉండాలన్నమాట. See the beauty of our traditional architecture. అంటే గోడ మందంతో కూడా ఇక్కడ సంబంధం ఉంది. 4 అడుగులు అని చెప్పారు, కానీ ఆశ్చర్యకరంగా అది డిరైవ్ చేసినప్పుడు కొన్ని దారాల తేడాతోనే మనం దాన్ని డిరైవ్ చేయగలిగాం మిత్రులారా. సో దీన్ని బట్టి మీరు ఇప్పుడు ఏమర్థం చేసుకోవాలి, ఒక్క లోపల ఉన్నటువంటి యొక్క పల్సేషన్ అనేదే ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఈ పల్సేషన్ని బంధించేటటువంటి ఆ యొక్క ప్రాకారం కూడా, దాని యొక్క మందం కూడా మనం ఈ యొక్క ఆయాది నెంబర్కి సంబంధించినటువంటి ఈ యొక్క వెడల్పు నుంచి డిరైవ్ చేయబడింది. అది వారు 4 అడుగుల ఆ మందం కింద చెప్పారు. ఈ 4 అడుగులు ఎక్కడి నుంచి వచ్చింది? అదే రకంగా ఈ మొత్తం కొలత మనం తీసుకునేటప్పుడు ఇటుపక్కన ఉన్నటువంటి మందము, ఇటుపక్కన ఉన్నటువంటి మందము ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి స్పేసు, ఈ మూడింటిని కూడగా వచ్చేది శ్రవణ నక్షత్ర బలాన్ని కలిగి ఉండాలి. విడివిడిగా కూడా శ్రవణ నక్షత్ర బలాన్ని కలిగి ఉండాలి. దీన్ని రేపు నేను ఒక 3Dలో సిస్టంలో నేను చక్కగా చూపెడుతూ ఫర్దర్ వీడియోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తానని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.